జాతర అంట జాతర. ఆ పనికి మాలిన జాతర గురించి పిల్లలకి చెప్తే వాళ్ళకేం అర్థమవుతుంది నాన్న?
ఏంటి అర్థం కాదు?
జాతరకు వస్తారా?
ఆ సంగతి వదిలేయండి. మీరు అమ్మ భోంచేయండి, నాకు లేట్ అవుతుంది, జైలుకి వెళ్ళాలి.
నువ్వే మన ఊరు వచ్చి జాతర జరిపించాలని మీ నాయన ఆశపడతా ఉన్నాడో అదేదో మీ ఇద్దరు మాట్లాడుకోండి.
ఇదిగో తాతల కాలం నుంచి వస్తున్న కంకణం దుద్దులు, వీటిని నువ్వే కాపాడుకోవాలి. ఇక మీద ఇవి నువ్వే.
నాకు ఇవన్నీ ఏం వద్దు, మీ దగ్గర ఉంచుకోండి, నేను తర్వాత మాట్లాడతాను.
తర్వాత మాట్లాడే విషయం కాదు ఇది.
నేను చెప్పేది అర్థం అవుతోందా?
ఊరికి వెళ్ళిపోండి, జాతర గీతర ఏం లేదని సాయం అడగడానికి పోయిన మమ్మల్ని అందరినీ తుపాకీ చూపించి బెదిరించినాడు ఎమ్మెల్యే. నీ కారు కూడా తుపాకీ ఉంటుందని తెల్లో. ఇదిగో చూడయ్యా, నువ్వే వచ్చి మన ఊరిని కాపాడాలి, జాతర జరిపించాలా.
మీ నాయన మాట ఇను రుద్రేషు.
నడు ఊరికి పోదాం.
ఉన్న పళంగా ఇక్కడ పని వదిలేసి రమ్మంటే మేము ఎలా రాగలం? అప్పుడప్పుడు వస్తారు, జాతర జరిపించు జాతర జరిపించు అంటే ఎలా ఎలా జరిపించమంటారు జాతర? ఆ పనికి మళ్ళీ ఊళ్ళో ఇంకోసారి జాతర మాట ఎత్తకండి, నాకు కోపం వస్తుంది.
అవును మావయ్య, ఇలా చూడండి అత్తయ్య, ఆ ఊళ్ళో నీళ్లు లేవు, నెట్వర్క్ లేదు, స్కూల్ లేదు. అక్కడికొచ్చి ఎలా ఉండగలం? మీరు ఇక్కడికొచ్చి హాయిగా ఉండొచ్చు కదా.
దీనికి జవాబే లేదు, అంతే కదా? ఆ ఊరు వదిలేసి ఇక్కడికొచ్చేయమని మీకు 100 సార్లు చెప్పుంటాను, అయినా వినలేదుగా మీరు. ఈ రోజు రెండిట్లో ఒకటి తేలాలి. ఆ వల్లకాడు వదిలేసి ఇక్కడికి వస్తారా, లేదంటే అక్కడే ఉండి
బాగా చెప్పు, నేను అక్కడే చస్తాను, అక్కడే చస్తాను. జానకి,
ఏ రామన్న, మీ అబ్బాయి రాడా ఏందే?
నా కొడుకు నా వరకు చచ్చిపోయినట్టే లెక్క. ఆ రాకపోతే నష్టమేం లే.
నీ కొడుకు మాత్రమే కాదు, నీ కొడుకుతో పాటు మిలిటరీ వచ్చినా ఈ ఊరిని కాపాడలేరు.
నేను లేనా ఇడా? నేనే కాపాడుకుంటా ఊరిని. నువ్వు అపశంకనాలు మాట్లాడుకో.
అవును, నాదేమో అపశకునం, నీదేమో శుభశకునం. ఈ ఊరిని కాపాడు చూద్దాం.
ఏమైనా వీడికి?
మీరు అట్ట ఎళ్ళగానే ఆ ఎదవ జగ్గుగాడు వచ్చి రాపటి నుంచి ఊరికి నేల ట్యాంక్ రాదని బెదిరించెళ్ళాడయ్యా.
ఆడేదో చెప్తే నేను ఇడిచి పెడతానా ఏంది? ఎన్ని ట్యాంకర్ల నీళ్ళు కావాలి నేను తెప్పిస్తా. ఆడు నేను తెలుసు.
ఇనండర్రా ఇనండి, అందరూ ఇనుకోండి.
ఇనుకోండి.
ఏదో ఒక రోజు ఈ రామన్న ఊరు ఊరు అని సస్తాడు, అది మాత్రం తప్పదు.
మా నాన్నకేం కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకేం కాకూడదు.
కరెక్ట్ సార్, మీరు అనేది కరెక్ట్. అన్నా ఒక్క స్పూన్ ఎక్స్ట్రా.
నువ్వు వెళ్ళు.
మీరు ఆయన్ని ఆపుండాల్సింది, వెళ్ళనివ్వకుండా.
మా నాన్న ఎవరెంత చెప్పినా వినరు.
ఆయన్ని అడ్డుకోలేం కూడా.
Family matter మీరు చెప్పండి సార్.
మా నాన్నని ఆ ఊరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మాతో ఉంచుకోవాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను. బట్ అది నా వల్ల కాలేదు. ఎందుకంటే నాకు మభ్యపెట్టడం చేత కాదు, అబద్ధం చెప్పి నమ్మించడమూ చేత కాదు. కానీ మీ ఇద్దరికీ అది వెన్నతో పెట్టిన విద్య కదా.
మీరు ఇప్పుడు పొగిడారో తిట్టారో మాకు అర్థం కాలేదు సార్.
మీరు తెలివైన వాళ్ళు, ఎవరి నమ్మకాన్నైనా చాలా ఈజీగా పొందగలరు. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా నాన్నని ఎలాగైనా నమ్మించి లేదా మాయ చేసి నందికోలూరు నుంచి ఇక్కడికి తీసుకొస్తారా?
ఇది అయ్యే పని కాదు, ఈ పంచాయతీ మనకెందుకు, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి.
ఎలుక తానుగా వచ్చి ఫోన్లో పడింది.
సార్, నాది విరూపాక్షది ఒక చిన్న డౌట్ సార్. మీరు చెప్పిన డీల్కి మేము ఓకే అన్నామే అనుకోండి, ఒకటి రొట్టె భోజనం టీతోనే ముగించేస్తారా, లేకుంటే మాకేమైనా బెనిఫిట్ గిన్ఫిట్ ఏమైనా ఉంటుందా సార్?
తొందరపడకు.
మీకింకా 2.5 ఏళ్ల జైలు శిక్ష మిగిలింది. మా నాన్నని తీసుకొచ్చారంటే మిగిలిన శిక్షని రద్దు చేయిస్తాను. జైలు నుంచి విడుదలై వెళ్లాలన్నది ప్రతి ఖైదీ కల.
అవును సార్.
చట్ట ప్రకారమే నేను మీ ఇద్దరిని విడిపిస్తాను.
చట్ట ప్రకారమా?
మీ జీవితం సవ్యంగా సాగుతుంది. అంతకుమించేం కావాలి?
అలాగే సార్, తీసుకొచ్చేస్తాం.
చేరు సార్. మీ డ్రెస్సు మా డ్రెస్సు అంతా ఒకే గ్యాంగ్, పని అయిపోతుంది.
పెరోల్ పేపర్స్ మీద సైన్ చేసి రెడీగా ఉండండి.
Okay sir. వేలు ముద్ర పర్ఫెక్ట్.
ఇది మీ ఖర్చులకి. ఈ వెహికల్ తీసుకువెళ్ళండి. ఏ కారణం చేత మీరిద్దరూ ఖైదీలని ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు. మిమ్మల్ని నేనే పంపించినట్టు కూడా ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు.
ఏంటి బాసు సడన్ గా సార్ రివాల్వర్ పట్టుకున్నారు?
ఏయ్, వీళ్ళ యూనిఫామ్స్ 2 బుల్లెట్స్తో షూట్ చేశాను.
సార్, సరే సార్,
వీళ్ళకిచ్చి పంపించు.
Okay sir.
గుర్తు పెట్టుకోవడానికా సార్?
కాదు, భయానికి.
ఓరి దేవుడా. ఓ.
నీళ్లు దొరికే జైలు వదిలేసి ఎడారిలో వచ్చి పడ్డట్టుంది బాసు. ఎటు చూసినా చుక్క నీళ్లు లేదు, జంతు జీవాలను ఎట్టబడున్నాయో చూడు. చూడు.
అవి నీళ్ళు లేక చచ్చుంటాయి.
అవునా? మనిషి తాగడానికి కనీసం మంచినీళ్ళు అయితే ఉండాలి కదా. విరూపాక్ష, తొందరగా పోనివ్వు, లేదంటే నువ్వు ఒక మంచి ఫ్రెండ్ కోల్పోతావు. మమ్మల్ని చూసి మురుగుతావు, ఇది కుక్కల.
ఏ, అవి కుక్కలు కాదరా, నక్కలు.
నక్కలా?
అవి చాలా కన్నింగా ఉంటాయిరా, తెలివి తక్కువ కూడా. అదేదో కథలో చదివాను, karataka damanaka ఈ పేర్లతోనే ఆ కథ ఉంటుంది.
హే, అయితే మనలాగా జోడి అనమాట, మన రిలేటివ్స్ అనుకుంటా. ఏ లైఫ్ మళ్ళా ఈజీగా తీసుకుని రెదవలరా. పోనీ పోనీ.
అందరూ వరుసలో రండి, ఎవరు తొందరపడకండి.
రండి రండి,
తోసుకోకండి, లైన్లో నిలబడండి.
ఒకరినొకరు తోసుకోవద్దమ్మా.
ఈ ఊరికి ట్యాంకర్ రాకూడదని ఆర్డర్ ఏ చెత్త నా కొడుకు దీన్ని రప్పించింది?
ఎవరు వేసింది?
నేనే.
ఏ కొవ్వా నీకు?
నోటిని అదుపులో పెట్టుకు మాట్లాడు.
నేను కాదు అదుపులో పెట్టుకోవాల్సింది నువ్వు. ఇట్టాగే వాగితే వయసు కూడా మర్యాద ఇవ్వను, లాగి పెట్టొకటిస్తాను మోసాలే.
అయ్యా మీరు ఇట్రండి. ఏయ్, ఊరికి పెద్దయినా ఈయన్నే కొడతానంటావా? నీకు ఎంత ధైర్యం?
ఏయ్.
ఏం?